మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman T V. నేను మీ చంద్ర యాదవ్. ప్రస్తుతం ఏదైతే నేపాల్లో నేపాల్లో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇక్కడైతే బ్రతుకు తెరువు కోసం ఎవరైతే వెళ్ళారో విశాఖపట్నం నుంచి కావచ్చు, మన ఆంధ్ర రాష్ట్రం నుంచి అధిక సంఖ్యలో బ్రతుకు తెరువు కోసం అక్కడ వెళ్ళారు. అయితే నేపాల్లో అంతర్గత యుద్ధం నేపథ్యంలో పూర్తి స్థాయిలో వారందరినీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వంతో పాటు దేశ ప్రధాని సైతం వారందరినీ క్షేమంగా ఆయా జిల్లాలకి ఆయా రాష్ట్రాలకి తరలించేందుకు ప్రస్తుతం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు జరిగాయి. అందులో భాగంగానే ఈరోజు ఇండిగో ఫ్లైట్లో వారందరినీ కూడా విశాఖ ఎయిర్పోర్ట్కు సుమారు నూట నలభై నాలుగు మందిని విశాఖ ఎయిర్పోర్ట్కు మరికొద్ది సేపట్లో తీసుకురానున్నారు. వారందరూ వచ్చిన తర్వాత వారికి ఎటువంటి ఏర్పాట్లు చేశారో ప్రభుత్వం అంటే, వారు వచ్చిన తర్వాత వారు ఫ్రెష్ అవడానికి టవల్తో పాటు ఇది ఒక కిట్, ఈ కిట్లో మెడిమిక్స్ సబ్బుతో పాటు టూత్ పేస్టు, సో బ్రష్ కూడా పెట్టడం జరిగింది. సో అందులో భాగంగా వచ్చి తాగడానికి జ్యూస్ పెట్టారు, అదేవిధంగా water bottle, so snack, so వాళ్ళు తినడానికి స్నాక్స్ కూడా పెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి సో రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ఏర్పాట్లు చేసిందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం విశాఖ నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ గారు ఉన్నారు. గండి బాబ్జీ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు చెప్పండి, అసలు ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
సో అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చెప్పినట్లు ముందు చూపుగా మొన్న ఏదైతే నేపాల్లో జరిగిన విధ్వంసం నుంచి ముందు చూపుగా మా నాయకులు లోకేష్ గారు మిగతా పెద్దలందరూ కూడా ఆలోచించి ఒక ప్రత్యేకమైన విమానాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో యాత్రికులు కానీ, పనిచేసే వాళ్ళు కానీ, నేపాల్లో సెటిల్ అయిన వాళ్ళు కానీ వాళ్ళందరినీ కూడా ఇబ్బంది లేకుండా ఒక ప్రత్యేక విమానంలో తీసుకొస్తున్నాం వైజాగ్. వైజాగ్లో నూట పది మంది ఎంతమంది ఉంటున్నారు. మిగతా వాళ్ళు తిరుపతి ఏరియా వాళ్ళు కాబట్టి వాళ్ళు అక్కడ కూడా దింపి అక్కడ ఉన్న ఏర్పాటు చేయడానికి అక్కడ అధికారులు, అక్కడ రాజకీయ నాయకులు తయారుగా ఉన్నారు. ఇక్కడ మన వైజాగ్ సంబంధించి వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకుండా ప్రయాణంలో ఎవరైనా మార్నింగ్ నుంచి ఎవరైనా ఫ్రెష్ అప్ అవ్వకపోతే ఇక్కడ అధికారులు, ప్రభుత్వం ఇవన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన బ్రష్లు కానీ ఫుడ్ కానీ ఇవన్నీ కూడా అరేంజ్ చేశాం. తప్పనిసరిగా ఇది ఒక మంచి ప్రభుత్వం అనడానికి, ప్రజల మీద ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తుందో అనడానికి ఇది ఒక మంచి నిదర్శనం అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా లోకేష్ గారికి మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Vizag నుంచి వచ్చిన పది మంది పొఖారా నుంచి ఇక్కడికి కాఠ్మండు వచ్చాము. కాఠ్మండు ఫ్లైట్ ఎక్కేసాము, వైజాగ్ వస్తున్నాము. ఇదంతా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, అలాగే మన కేబినెట్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు, వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఏపీ భవన్ అఫీషియల్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే విశాఖ ఎంపీ శ్రీభరత్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే మన అఫీషియల్స్ అందరూ, R T G S officials, N R T officials, everybody constant గా unstinting support and moral support ఇచ్చి మమ్మల్ని ఇంత జాగ్రత్తగా తీసుకొచ్చి విశాఖపట్నం తీసుకొస్తున్నందుకు మనం మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎల్ఐసి ఎల్ఐసి ఎంప్లాయీస్ గా మేము అందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా ట్రామా నుంచి మా ట్రామా నుంచి ఇంత చక్కగా మమ్మల్ని తీసుకొచ్చిన మన మంత్రివర్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి విఘాతం కలగకుండా ప్రతి ఒక్కరిని వచ్చిన ఒక అతిథి మాదిరిగా, ఎందుకంటే వాళ్ళు మన రాష్ట్ర ప్రజలే కానీ అతిథి మాదిరిగా వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఏర్పాట్లు అనేవి చేశాము. నారా లోకేష్ గారి చొరవతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఈరోజు అక్కడ నేపాల్ నుంచి కూడా అధిక సంఖ్యలో సుమారు నూట రెండు మంది వరకు కూడా మన ఉత్తరాంధ్ర వాసులందరూ కూడా మరికొద్ది సేపట్లో విశాఖ చేరుకుంటున్నారు. సో వీరందరికీ అద్భుతమైన ఏర్పాట్లు చేసామంటూ కూడా చెప్తా ఉన్నారు. సో ఏదేమైనా మన రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవడం మన అందరి బాధ్యత. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ అప్పలరాజుతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.